ఏ వ్యక్తి సామాన్యంగా అప్పులు చేయడు. పరిస్థితులు అప్పులు పాలు చేస్తాయి. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో కొందరు సతమతం అవుతూ ఉంటారు. అనుకోని ఖర్చులు పెరిగిపోవడం కావచ్చు, ఇంట్లో అవసరాలకు కావచ్చు, వస్తున్న జీతం సరిపోక కావచ్చు. ఇలా అనేక రకాల కారణాల వల్ల అప్పులు చేయాల్సి వస్తుంది. ఇంకా పెళ్ళిళ్ళు, ఇతర ఫంక్షన్ల కోసం కూడా అనేక మంది తల్లిదండ్రులు అప్పులు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ క్రమంలో అప్పులు నానాటికి పెరిగిపోతే చివరకు దిక్కుతోచని పరిస్థితులు ఏర్పడతాయి. ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కేందుకు చిన్న టిప్స్ రెండు చెప్పుకుందాం. శనివారం నాడు నువ్వుల నూనె దీపం వెలిగించి పూజిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. తమిళనాడులో శనిక్షేత్రం తిరునల్లారులో శని భగవానుని దర్శించుకుంటే కూడా అప్పుల బాధలు తగ్గిపోతాయి. అంత దూరం వెళ్ళలేకపోయినా మైత్రి ముహూర్తాన్ని అనుసరించి ఒక సంవత్సరంలో అప్పులు లేదా రుణాల్ని వదిలించుకోవచ్చు. ప్రతి నెల రెండుసార్లు వచ్చే మైత్రి ముహూర్తం ఈ నెలలో మార్చి 2024లో 3 సార్లు వచ్చింది. అవి ఎప్పుడో చూద్దాం. ఈ ముహూర్తాలు అనుసరించి రుణం చెల్లిస్తుంటే రుణాలు తీరుతాయి. అంతేకాకుండా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. చాలా త్వరగా అప్పుల నుంచి ఉపశమనం పొందొచ్చు. తేదీలు మర్చిపోవద్దు. మార్చి 2వ తారీఖు 2024న రాత్రి 11 గంటల నుంచి మార్చి 3వ తారీఖు ఆదివారం ఉదయం 1:24 వరకు. అలాగే రెండో ముహూర్తం బుధవారం 8:04 AM నుంచి 9:52 AM వరకు. అలాగే 30 మార్చి 2024 శనివారం రాత్రి 9:25 నుండి రాత్రి 11:37 వరకు మైత్రేయ ముహూర్తాలు 3 ఉన్నాయి. వీటిని మిస్ చేసుకోకుండా ఆ సమయంలో ఎంతో కొంత అప్పు కాస్తైనా సరే కట్టామంటే తీర్చవలసిన వారికి ఇక ఆ మార్గాలు అప్పు తీర్చుకోవడానికి అవి త్వరగా తీర్చుకుంటాయి. శుభం భవతు.